Welcome to my channel chudu cenima. ఇదేం క్రేజ్ బాబోయ్. Pawan Kalyan గారు, sujeet గారు, తమన్ గారు ముగ్గురు కలిసి తలకి OG అని బ్యాండ్స్ వేశారు. ఇక అంతే చూసుకోండి, జానీ డేస్ గుర్తొచ్చేస్తున్నాయి. మనందరికీ తెలిసిన విషయమే ఏంటంటే sujeet గారు పక్కా Pawan Kalyan ఫ్యాన్. అతడు జానీ మూవీ రిలీజ్ టైంలో హంగామా చేసిన వీడియోస్, పిక్చర్స్ చాలానే ఉన్నాయి. అలాగే ఇప్పుడు కూడా OG కూడా తను చేస్తున్న జానీ ప్రమోషన్, అదేనండి OG promotion కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఫ్యాన్స్ ఊరికే ఉంటారా? ఆ OG టీ షర్ట్ల కోసం, OG బ్రాండ్ల కోసం ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ వీలైతే అక్కడ ఆన్లైన్ లోను ఆఫ్లైన్ లోను కొడి పడేస్తున్నారు. ఇది కూడా సంచలనమైన రికార్డుగా నమోదుకెక్కుతుందేమో వేచి చూడాలి. మరి Pawan Kalyan ఫ్యాన్సా మజాకా?